ప్రియాతి ప్రియమైన నెక్స్ట్ మనీ కుటుంబ సభ్యులకు, కాబోయే కోటీశ్వర్లకు మనీ మార్నింగ్ ఫ్రెండ్స్. మనం ఈరోజు ఒక గొప్ప అవకాశాన్ని తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక మిడిల్ క్లాస్ నుంచి హయ్యర్ క్లాస్ వరకు మనం వెళ్ళే అవకాశం ఈ యొక్క నెక్స్ట్ మనీలో ఉంది. అసలు మిడిల్ క్లాస్ అంటే ఏంటి, హై క్లాస్ అంటే ఏంటి, ఈరోజు మనకు మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క అవకాశం అనేది మనకు వచ్చినప్పటికీ మనకు దేంట్లో మన యొక్క కష్టాన్ని గుర్తించడం జరిగింది, ఏ కంపెనీ అయితే మన కష్టాన్ని గుర్తించిందో, ఏ కంపెనీ అయితే మన టైంను గుర్తించిందో, ఏ కంపెనీ అయితే మన యొక్క డబ్బును గుర్తించిందో ఆ యొక్క కంపెనీలో మనకు ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టంలో మనం వర్క్ చేసినట్టయితే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్స్పెండిచర్ is zero, ఎక్కడ ఒక రూపాయి కూడా ఎక్స్పెండిచర్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే ఈ యొక్క బిజినెస్ మనం స్టార్ట్ చేయాలి అని చూసినట్టయితే భారతదేశంలో డైరెక్ట్ సెల్లింగ్ రంగంలోనే ఒక కొత్త విప్లవాన్ని తీసుకొచ్చింది ఈ యొక్క నెక్స్ట్ మనీ. అయితే మనకు నెక్స్ట్ మనీ అనేది ఒక సర్వీస్ సెక్టార్. డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్నటువంటి నాలుగు వందల యాభై ఏడు కంపెనీలలో నాలుగు వందల యాభై ఆరు కంపెనీలు ప్రొడక్ట్ బేస్డ్లో ఉన్నప్పటికీ ఈ నెక్స్ట్ మనీ మాత్రం సర్వీస్ సెక్టర్లో వచ్చినటువంటి మొట్టమొదటి కంపెనీ నెక్స్ట్ మనీ. యొక్క డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టంలో మనము ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. మనము ఈ యొక్క బిజినెస్ అనేది ఏ విధంగా స్టార్ట్ చేయొచ్చు అని చూసినట్టయితే welcome ఆ లేటెస్ట్ స్టార్ట్ ప్రజెంటేషన్. ఈ యొక్క బిజినెస్ అనేది మనము మన మొబైల్ ద్వారా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన మొబైల్లో Next Money app wallet innovative way of earning అని ఎంటర్ చేసినట్టయితే ఈ యొక్క యాప్ కనిపించడం జరుగుతుంది. ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది కంప్లీట్ బిజినెస్ ఆండ్రాయిడ్ అప్లికేషన్ అండి. దీంట్లో ఈ wallet, e commerce, earning opportunities, e learning ద్వారా మనకు డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది నెక్స్ట్ మనీ ఇస్తుంది. ఈ యొక్క అప్లికేషన్ ఎప్పుడు వచ్చిందని చూసినట్టయితే ఫస్ట్ జనవరి టూ థౌజండ్ సెవెంటీన్ లో వచ్చింది ఫ్రెండ్స్. మార్కెట్లో ఉన్నటువంటి అప్లికేషన్స్ ఈ యొక్క అప్లికేషన్ కనుక డిఫరెంట్ ఏంటి అని చూసినట్టయితే మార్కెట్లో ఉన్నటువంటి అప్లికేషన్ కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్, ఈ యొక్క బి టు సి మోడల్లో మనకు మార్కెట్లో ఉన్నటువంటి అప్లికేషన్ ఉన్నాయి ఫ్రెండ్స్. దాంతో పాటు ఇక్కడ బి టు బి మోడల్లో ఈ యొక్క అప్లికేషన్ ఉంది. ఈ యొక్క బి టు సి మోడల్ కు బి టు బి మోడల్ కు కన్నా డిఫరెంట్ ఏంటని చూసినట్టయితే బి టు సి మోడల్ అనేది అక్కడ మనం సర్వీసెస్ పైన మనము ఓన్లీ కస్టమర్ మాత్రమే, మనం ఆ అప్లికేషన్స్ ఎన్ని రోజులు వాడుకున్నా అక్కడ మనం ఒక కస్టమర్ గా మాత్రమే ఉంటున్నాం. అదే విధంగా అక్కడ ఎలాంటి డబ్బులు సంపాదించుకునే అవకాశం కూడా ఇవ్వట్లేదు వాళ్ళు. అదే కనుక మనం నెక్స్ట్ మనీలో ఈ యొక్క బి టు బి విధానం కనుక చూసినట్టయితే ఇక్కడ మనము ఒక బిజినెస్ పార్ట్నర్ అవుతున్నాం. అదేవిధంగా డబ్బులు సంపాదించుకునే అవకాశం కూడా ఇక్కడ ఇస్తుంది. దాంతో పాటు ఇక్కడ ఈ యొక్క నెక్స్ట్ మనీ యొక్క యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ ఏంటి, ఈ యొక్క నెక్స్ట్ మనీ యొక్క యూని యూఎస్పీ ఏంటి అని చూసినట్టయితే number one services sector in direct selling in India. భారతదేశంలోనే మొట్టమొదటిగా డైరెక్ట్ సెల్లింగ్ లో సర్వీస్ సెక్టర్ లో వచ్చినటువంటి మొట్టమొదటి కంపెనీ నెక్స్ట్ మనీ. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఉందా అంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరము లేదు. అదేవిధంగా ఏమైనా రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ వస్తుందా అంటే ఎలాంటి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కూడా రాదు. జీరో లైబిలిటీస్ బిజినెస్ ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మనం ప్రొడక్ట్ పర్చేస్ చేయాల్సిన అవసరం ఉందా అంటే ఎలాంటి ప్రొడక్ట్ పర్చేస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. దాంతోపాటు ఇక్కడ మనం డిజిటల్ సర్వీసెస్, మనం ఏవైతే డిజిటల్ సర్వీసెస్ వాడుకుంటామో ఆ యొక్క సర్వీసెస్ పైన మనకు గ్యారంటెడ్ గా ఇన్స్టెంట్ గా బెనిఫిట్ జరుగుతుంది. దాంతో పాటు మనం కనుక ఈ యొక్క నెక్స్ట్ మనీ ద్వారా మనం పనిచేసినట్టయితే మనకు ఇన్స్టెంట్ పేమెంట్ ఫెసిలిటీ కూడా ఉంది. అదే విధంగా ఈ యొక్క బిజినెస్ ఫాస్ట్ గ్రో కావడానికి కారణం ఏంటంటే ఇన్స్టెంట్ పేమెంట్ ఫెసిలిటీ ఒకటి, దాంతో పాటు మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అనేక రకాల ఇన్కమ్ సంపాదించుకోవచ్చు, రకరకాల ఇన్కమ్ సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా very easy share online services, మనం ఎవరైతే ఆన్లైన్ లో ఈ యొక్క సర్వీసెస్ వాడుకుంటున్నారో ఆ యొక్క ప్రతి ఒక్కరికి ఈ యొక్క అవసరం ఉన్నటువంటి సర్వీసెస్ ఉన్నాయి ఇక్కడ. దాంతో పాటు ఇక్కడ మన టీమ్ మేనేజ్మెంట్ అనేది మనం మన మొబైల్ ద్వారా చేసుకోవచ్చు. మన మీటింగ్స్, డిజిటల్ మీటింగ్స్ ఉంటాయి, డిజిటల్ ట్రైనింగ్స్ ఉంటాయి, డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ద్వారా మనం ఇంటి దగ్గర కూర్చొని చేసుకునేటువంటి బిజినెస్. దాంతో పాటు ఇక్కడ మనం వర్క్ చేస్తున్నాం, మనకి ఏదైనా రిస్క్ జరిగినట్టయితే మనకు వచ్చే ఇన్కమ్ కావచ్చు, మన పేమెంట్ కావచ్చు, మన పొజిషన్ కావచ్చు, సేమ్ టు సేమ్ మన నామినీకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒక జాబ్ సెక్యూరిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ విధంగా ఈ యొక్క నెక్స్ట్ మనీ యొక్క ప్రొఫైల్ ఏంటి, నెక్స్ట్ మనీ కంపెనీ యొక్క ఫౌండర్ ఎవరని చూసినట్టయితే Next Gen Inventive Information Technology Private Limited company యొక్క పేరు ఫ్రెండ్స్. అదేవిధంగా కంపెనీ యొక్క సిఎండి వచ్చేసి శ్రీ అభిషేక్ కుమార్ వర్మన్ గారు, ఎన్నో అవార్డ్స్ అండ్ రివార్డ్స్ రికగ్నిషన్ తీసుకున్నటువంటి వ్యక్తి. రెండు వేల పదమూడులో ఒక IT కంపెనీగా స్థాపించబడడం జరిగింది ఈ యొక్క నెక్స్ట్ మనీ అనేది. ఈ యొక్క హెడ్ ఆఫీస్ వచ్చేసి పూణేలో ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క కంపెనీ యొక్క ఉద్దేశం ఏంటి, కంపెనీ వచ్చిన ఉద్దేశం ఏంటి అని చూసినట్టయితే, కంపెనీ యొక్క విజన్ చూసినట్టయితే నెంబర్ వన్ ప్లాట్ఫామ్ కావాలి.
అది ఎక్కడ కావాలని చూసినట్లయితే open wallet bank. Open wallet bank అంటే ఏంటి అని చూసినట్టయితే మన యొక్క అమౌంట్ వేరే వాళ్ళకి పంపించడం, వేరే వాళ్ళ అమౌంట్ మనకు పంపించుకోవడం, ఇది ఇప్పుడు మనం చేయలేం. కానీ దీని వల్ల మనకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మన ప్రాబ్లం ఉందంటే ఎలాంటి టెన్షన్ లేదు. ఎందుకంటే మనం దీంట్లో వచ్చిన మన కష్టార్జితం ఏదైతే ఉందో అది ఇన్స్టెంట్ గా మన నియర్ అండ్ డియర్ అకౌంట్ కావచ్చు, మన అకౌంట్ కావచ్చు, పంపించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ఉంది. ప్రతి వ్యక్తిని ఇక్కడ ఓనర్గా చేయాలి అనేది కంపెనీ యొక్క ఉద్దేశం. దాంతో పాటు ఇక్కడ అది ఏ విధంగా సాధ్యమవుతుందని చూసినట్టయితే బి టు బి విధానం ద్వారా ఈ కామర్స్ బిజినెస్ ద్వారా సాధ్యమవుతుంది. అదేవిధంగా కంపెనీ యొక్క మిషన్ ఏంటి అని చూసినట్టయితే digital India, healthy India, wealthy India. Government of India చెప్తుంది మీరు డిజిటల్ వర్క్ చేసుకోండి, మనము అదే డిజిటల్ వర్క్ చేసుకున్నాం. అదేవిధంగా హెల్దీ ఇండియా, సరసమైన ధరలకు నాణ్యమైన ప్రొడక్ట్ ఇప్పియాలన్నది కంపెనీ యొక్క ఉద్దేశం. అదేవిధంగా ఫ్రెండ్స్ ప్రతి వ్యక్తికి డబ్బులు సంపాదించుకునే అవకాశం కూడా ఇప్పియాలి. ఆ విధంగా ఒక నెక్స్ట్ మనీ అనేది పనిచేస్తుంది ఫ్రెండ్స్. దాంతో పాటు కంపెనీ లీగాలి లీగాలిటీగా ఉందా అని చూసినట్టయితే G S T, trade mark, incorporation, M S M E, PAN card, central vigilance certificate ఉన్నటువంటి కంపెనీ. అదేవిధంగా friends government of India approval చేసినటువంటి కంపెనీ. అదేవిధంగా ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ ఎంటిటీస్ మీరు ఓపెన్ చేసి చూసినట్టయితే కంపెనీస్ యొక్క సీరియల్ నెంబర్ రెండు వందల డెబ్బై ఎనిమిది, next gen inventive information technology private limited మనం చెక్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే ఫ్రీ మెంబర్ బెనిఫిట్ గా ఒక్క రూపాయి కూడా మనం పెట్టుబడి పెట్టకుండా డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది ఓన్లీ నెక్స్ట్ మనీలోనే మాత్రమే ఉంది. మనం ఫ్రీ సైన్ అప్ అయినా కూడా get up to ten percent cash back up and every transaction of third party portal. Third party పోర్టల్లో అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, బిగ్ బాస్కెట్ కావచ్చు, ఇన్సూరెన్స్ సెక్టర్ కావచ్చు, ఏజియో డాట్ కామ్ కావచ్చు, బాటా కావచ్చు, మాల్టా కావచ్చు, తంత్ర కావచ్చు, ఇవన్నీ సెక్టర్లలో మనకు గ్యారంటెడ్ గా మనకు బెనిఫిట్ ఇస్తుంది. మనకు గ్యారంటెడ్ గా క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం ఉంది. ఫ్రీ సైన్ అప్ లోనే మనకి ఇన్ని రకాల బెనిఫిట్ ఇస్తే ఒకవేళ కనుక మనం దీంట్లో ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నట్టయితే ఇంకా ఎన్ని రకాలుగా మనకు బెనిఫిట్ రావచ్చు, ఇంకా ఎన్ని రకాల మన బెనిఫిట్ రావచ్చు అని చూసినట్టయితే మనము ఈ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ అనేది మనకు ఆల్రెడీ మార్కెట్లో ఉంది. ప్రైమ్ మెంబర్ అనేది మనకు అమెజాన్ లో ఉంది, పేటిఎం లో ఉంది, యూట్యూబ్ లో ఉంది, హాట్స్టార్ లో ఉంది. ఆ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ ఈ యొక్క ప్రైమ్ మెంబర్షిప్ కనుక డిఫరెంట్ ఏంటి అని చూసినట్టయితే మనం అమెజాన్ లో తీసుకుంటే సంవత్సరానికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేయాలి. అక్కడ ఎలాంటి మనకు రివార్డ్ పాయింట్స్ ఇవ్వడం లేదు, వాళ్ళు డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇవ్వట్లేదు. అదే కనుక అక్కడ సంవత్సరం ఎవ్రీ ఇయర్ పే చేయాలి. ఒక టెన్ ఇయర్స్ కనుక తీసుకున్నట్టయితే టెన్ థౌసండ్ రూపీస్ అవుతుంది. కానీ నెక్స్ట్ మంత్ లో కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్ మనకు లైఫ్ లో ఒక్కసారి మనం పే చేసినందుకు మనకు లైఫ్ టైం గ్యారంటీడ్ గా క్యాష్ బ్యాక్ వస్తుంది. దాంతోపాటు ఈ యొక్క రివార్డ్ పాయింట్స్ వస్తున్నాయి. One reward point is equal to one rupees. దాంతోపాటు డిస్కౌంట్ పాయింట్స్ వస్తున్నాయి, లెవెల్ క్యాష్ బ్యాక్ వస్తుంది. దాంతోపాటు ఒక రివార్డ్ పాయింట్స్ అనేది ఫ్రీ మెంబర్గా అయినా కూడా మనకు ఫిఫ్టీ రివార్డ్ పాయింట్స్ వస్తుంది. మనం వేరే వాళ్ళకి ఫ్రీ సైన్ అప్ చేయించినా మనకు ఫిఫ్టీ వస్తాయి. మనం ఒకవేళ కనుక మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తున్నాయి. వచ్చిన రివార్డ్ పాయింట్స్ మనం ఎక్కడ యూజ్ చేయొచ్చు చూసినట్టయితే ఒక మనం టాటా స్కై కావచ్చు, జియో కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, ఐడియా కావచ్చు, ఈ యొక్క రీఛార్జ్ సెక్షన్లో మనం one percent reward points, two percent cash back తీసుకునే అవకాశం ఉంది. దాంతోపాటు మనం గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు బస్ బుకింగ్ చేసుకుంటాం, ఫ్లైట్ బుకింగ్ చేసుకుంటాం, హోటల్ బుక్ చేసుకుంటాం. ఇక్కడ మనం బుకింగ్ సెక్షన్ లో two percent reward points, two to four percent కూడా మనకు క్యాష్ బ్యాక్ తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక నెక్స్ట్ షాపింగ్ ఉంది. ఈ యొక్క షాపింగ్ లో ఇది మన షాపింగే, ఇది ఆన్లైన్ షాపింగ్. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఏ విధంగానో ఇక్కడ నెక్స్ట్ మనీ షాపింగ్ కూడా, నెక్స్ట్ షాపింగ్ అనేది కూడా మన షాపింగ్. దీంట్లో వచ్చేసి టెన్ టు ఫిఫ్టీ పర్సెంట్ మనము రివార్డ్ పాయింట్స్ యూజ్ చేసుకోవచ్చు. టెన్ టు ట్వంటీ పర్సెంట్ కూడా మనకు క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఇక్కడ మనము ఎలక్ట్రిసిటీ బిల్ కావచ్చు, గ్యాస్ బుకింగ్ కావచ్చు, మనకు మెట్రో కావచ్చు. ఈ యొక్క సెక్షన్లో మనం చూసినట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనము బిల్లింగ్ సెక్షన్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు డిస్కౌంట్ పాయింట్స్ వస్తున్నాయి ఫ్రీ సర్వీసెస్ అయినప్పటికీ. ఎందుకంటే మనం ఏదైతే ఈ యొక్క యాప్ వాడుతున్నామో వచ్చే ఈ యొక్క అప్లికేషన్ అనేది మనము వాడిన తర్వాత వేరే అప్లికేషన్ వాడద్దని ఉద్దేశంతో ఇక్కడ ఫ్రీ సర్వీసెస్ అయినప్పటికీ కంపెనీకి ఎలాంటి లాభం లేదు, అయినప్పటికీ ఇక్కడ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే ప్రొడక్ట్ ఆఫ్ the company ఏంటి అని చూసినట్టయితే ప్రైమ్ మెంబర్షిప్. ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నందుకు లైఫ్ టైం గ్యారంటెడ్ గా సేవింగ్ అవుతుంది. సర్వీసెస్ పైన మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది, రివార్డ్ పాయింట్స్ వస్తున్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రివార్డ్ పాయింట్ ఇస్తూ కూడా ఇక్కడ బిగ్ బిజినెస్ పార్ట్నర్షిప్ ఇస్తుంది నెక్స్ట్ మనీ. నెక్స్ట్ మనీలో మనం ఒక యూజర్ కాదండి, అర్నర్ గా మనం మారచ్చు, పార్ట్నర్ గా మనం మారచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్టయితే పదిహేడు వందల డెబ్బై రూపాయలు మనం ఒక్కసారి మనం పే చేసినందుకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది కంపెనీకి వెళ్తుంది, టూ సెవెంటీ అనేది జిఎస్టీ. లైఫ్లో ఒక్కసారి మనం పే చేసినందుకు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాల మనకు ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం ఇస్తుంది. వే ఆఫ్ ఎర్నింగ్ చూసినట్టయితే ఫస్ట్ వచ్చేసి సేవింగ్ is earning. ప్రతి దాంట్లో మనకు పొదుపు అవుతుంది, మన యొక్క పొదుపే మన యొక్క సంపాదన. అదేవిధంగా రిఫరల్ ప్రోగ్రామ్ ఉంది, రీపర్చేస్ ఇన్కమ్ ఉంది, టీమ్ రాయల్టీ ఉంది, కంపెనీ రాయల్టీ ఉంది, లీడర్షిప్ రాయల్టీ ఉంది, మర్చెంట్ రాయల్టీ ఉంది, ఆటో బైనరీ ఉంది. ఎనిమిది రకాల ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం అనేది నెక్స్ట్ మనీ ఇస్తుంది. మనము ఒక్కొక్క పాయింట్ చూసినట్టయితే ఫస్ట్ అనేది సేవింగ్ is earning అనుకున్నాం, మనకి ప్రతి దాంట్లో పొదుపు అవుతుంది. అదేవిధంగా రెఫరల్ ప్రోగ్రామ్ ఉంది, మనం ఎంత మందికైనా సరే రెఫర్ చేయొచ్చు, రెఫర్ అండ్ అర్న్.
ట్వంటీ పర్సెంట్ వస్తుంది. మనం డైరెక్ట్గా రెఫర్ చేసినట్టయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన ట్వంటీ పర్సెంట్ అంటే త్రీ హండ్రెడ్ రూపీస్. ఈ యొక్క త్రీ హండ్రెడ్ రూపీస్ మనం ఐదు మంది చేసినట్టయితే మన అమౌంట్ మనకు వచ్చేసింది. బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసుకున్నాం, మన డబ్బులు ఏం లేవు దాంట్లో. ఐఎంపిఎస్ చేసుకోవచ్చు, నెఫ్ట్ చేసుకోవచ్చు. దీంట్లో five percent T D S, five percent admin charges deduction అయ్యి వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ రెఫర్ అండ్ అర్న్ తో పాటు ఇక్కడ హెల్ప్ అండ్ అర్న్ ఉంది. మనం ఇక్కడ హెల్ప్ చేయొచ్చు. మనం ఫస్ట్ లెవెల్లో రెఫర్ చేస్తే మనకు ట్వంటీ పర్సెంట్ వచ్చింది, త్రీ హండ్రెడ్ రూపీస్. అదే విధంగా మనము వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళకు మనం హెల్ప్ చేసినట్టయితే టూ పర్సెంట్ వస్తుంది, థర్టీ రూపీస్ సెకండ్ లెవెల్లో. వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళకి హెల్ప్ చేసినట్టయితే ఇక్కడ మనకు త్రీ పర్సెంట్ వస్తుంది, ఫార్టీ ఫైవ్ రూపీస్. ఈ విధంగా మన లెవెల్ గ్రోతింగ్ ప్లాన్, మన లెవెల్ ఏ విధంగా గ్రో అవుతూ ఉంటుందో మన ఇన్కమ్ ఆ విధంగా గ్రో అవుతూనే ఉంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన సెవెంటీ ఫోర్ పర్సెంట్ అంటే ఒక వెయ్యి ఒక వంద పది రూపాయలు ఇన్స్టెంట్ గా పేమెంట్ చేసేస్తుంది. ఇంకొక సిక్స్ పర్సెంట్ అనేది నైట్ ట్వెల్వ్ తర్వాత ఇస్తుంది రాయల్టీ రూపకంగా. ఆ తర్వాత ఇంకొక టెన్ పర్సెంట్ అనేది గోవా ప్రోగ్రామ్ అని, దుబాయ్ ప్రోగ్రామ్ అని పక్కన పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకొక టెన్ పర్సెంట్ అనేది five percent T D S, five percent T D admin charges deduction వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఎలాంటి కండిషన్ లేదు. Five twenty five one twenty five ఈ విధంగా ఫైవ్ ఇంటూ ఫైవ్ మ్యాట్రిక్స్ ద్వారా మనం చేసుకుంటూ వెళ్ళినట్టయితే టోటల్ గా లెవెల్లలో నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం అనేది ఇస్తుంది నెక్స్ట్ మనీ. దీంట్లో మీరు ఎంత పర్సెంటేజ్ సక్సెస్ అవుతారు అనేది మనపైనే డిపెండ్ అయింది. ఎందుకంటే ఈచ్ వన్ టీచ్ ఫైవ్ విధానం ద్వారా ఇక్కడ పది గంటలలో చేసుకోవచ్చు, పది నెలలలో చేసుకోవచ్చు, పది సంవత్సరాలలో చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. One seven eight crore project అండి. రైట్ లేదు, లెఫ్ట్ లేదు, పీవీ లేదు, బీవీ లేదు, సీలింగ్ లేదు, ట్రిమ్మింగ్ లేదు, సూపర్ సీడింగ్ కూడా లేదు. ఆ విధంగా ఇక్కడ మనము దీంట్లో ఎంత పర్సెంటేజ్ సక్సెస్ అవుతాం అనేది చూసినట్టయితే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టయితే నూట డెబ్బై ఎనిమిది కోట్లు తీసుకోవచ్చు. మనం టెన్ పర్సెంట్ సక్సెస్ అయినా పదిహేడు కోట్ల ఎనభై లక్షలు తీసుకోవచ్చు. మనం వన్ పర్సెంట్ సక్సెస్ అయినా రెండు కోట్ల రూపాయలు తీసుకునే అవకాశం అనేది నెక్స్ట్ మనీ ఇస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో మనం చూసినట్టయితే లెవెల్ క్యాష్ బ్యాక్ ఉంది. మన డౌన్ లైన్ లో ఎవరికి ఎక్కడ క్యాష్ బ్యాక్ వచ్చినా మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది. టెన్ లెవెల్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇది ఒక ఎగ్జాంపుల్ చూసినట్టయితే మనము ఈ యొక్క ఎగ్జాంపుల్ అనేది మనం జియో చూసుకోవచ్చు. జియో అనేది ఫస్ట్ టైంలో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అన్లిమిటెడ్ కాల్స్ ఫ్రీగా ఇచ్చేసారు, అన్లిమిటెడ్ డాటా ఇచ్చేసారు, అన్ని ఫ్రీ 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 అని చెప్పేశారు. వాళ్ళు ఏం చేశారు అని చూసినట్టయితే ఒక ముప్పై ఐదు కోట్ల మందిని యూజర్స్ గా తయారు చేశారు. అంటే ఇప్పుడు వాళ్ళ ఇన్కమ్ ఏమైంది అని చూసినట్టయితే రెండు కోట్ల పది లక్షలు ఒక గంటకు ఫ్రెండ్స్. అంటే ఏ విధంగా సాధ్యమైంది అని చూసినట్టయితే Create the network, maintain the network, duplicate the network. వాళ్ళు ఒక నెట్వర్క్ క్రియేట్ చేశారు, కోటాను కోట్ల రూపాయలు వెదజల్లి వాళ్ళు ఒక టీమును సృష్టించారు. ఇక్కడ మనం కూడా ఒక టీమ్ సైజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వాళ్ళు డైరెక్ట్ సెల్లింగ్ లో లేరు కాబట్టి, వాళ్ళు ట్రెడిషనల్ లో ఉన్నారు కాబట్టి కోటాను కోట్ల రూపాయలు వెదజల్లి టీం సృష్టించారు. ఇక్కడ మనం మనం ఒక డైరెక్ట్ సెల్లింగ్ లో ఉన్నాం కాబట్టి మనం కూడా మోత్ టు మోత్ అడ్వర్టైజ్ ద్వారా ఒక్క రూపాయి కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేయకుండా మోత్ టు మోత్ అడ్వర్టైజ్ ద్వారా మనం మన యొక్క టీమ్ సైజ్ ఒక లక్ష టీం కనుక సృష్టించినట్టయితే ఓన్లీ ఒక మొబైల్ రీఛార్జ్ కనుక ఇక్కడ చూసినట్టయితే ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్ గా ఒక ఫ్యామిలీలో ఒక రెండు మొబైల్ అనుకుంటే రెండు వందల రీఛార్జ్ అనుకుంటే ఫోర్ హండ్రెడ్ రీఛార్జ్ పైన క్యాష్ బ్యాక్ చూసినట్టయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనము టూ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఎనిమిది రూపాయలు, టోటల్ టీమ్ క్యాష్ బ్యాక్ చూస్తే ఎనిమిది లక్షలు, దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డివైడ్ చేసినట్టయితే two lakhs rupees, ten level divide చేసినట్టయితే per level twenty thousand rupees. అంటే ఓన్లీ ఒక రీఛార్జ్ సెక్షన్ లోనే ట్వంటీ థౌసండ్ రూపీస్ వస్తే ఇతను ఆశ్చర్యపోయి చూస్తున్నాడు. ఎందుకంటే అమెజాన్ ఉంది, ఫ్లిప్కార్ట్ ఉంది, టాటా స్కై ఉంది, నెక్స్ట్ షాపింగ్ ఉంది, ఇన్సూరెన్స్ సెక్టార్ ఉంది, ఇవన్నీ సెక్టార్లలో ఇంకా ఎంత ఇన్కమ్ రావచ్చు, నెలకు లక్ష రూపాయలు పాసివ్ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోవచ్చు. వచ్చిన పాసివ్ ఇన్కమ్ ఏదైతే ఉందో ఇది మనం హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోవచ్చు. మనం సంపాదించిన దాంట్లో five percent T D S, five percent admin charges deduction అవుతుంది. కానీ ఇక్కడ మనకు వచ్చిన ఇది ఏదైతే లెవెల్ క్యాష్ బ్యాక్ ఉందో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఆఫ్టర్ టెన్ లెవెల్ పరిస్థితి ఏంటి సార్, అది కూడా మన టీమే కదా అని చూసినట్టయితే అది కూడా మన టీమే. ఇక్కడ మనం చూసినట్టయితే friends after ten level team royalty వస్తుంది. ఈ యొక్క టీమ్ రాయల్టీ అనేది మనము తీసుకొచ్చిన ఐదు మందిని మనం ప్రైమ్ మెంబర్ చేసి దాంట్లో ఒక్కరైనా సరే టెన్ లెవెల్ వరకు టచ్ అయినట్టయితే మనకు ఇక్కడ సిల్వర్ రాయల్టీ వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన one percent after ten level unlimited depth మనకు ఫిఫ్టీన్ రూపీస్ వస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే మనం తీసుకొచ్చిన వాళ్ళే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ లెగ్గులలో ఐదు లెగ్గులలో పది లెవెల్లలో ఐదు మందిని మనము సిల్వర్ గా తయారు చేసినట్టయితే మనం ఇక్కడ గోల్డ్ రాయల్టీ ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. టూ పర్సెంట్ వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన thirty rupees after ten level unlimited depth ఇక్కడ మనము గోల్డ్ రాయల్టీ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. దాంతో పాటు ఇక్కడ మనం చూసినట్టయితే మనం తీసుకొచ్చిన వాళ్ళే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ లెగ్గులలో ఐదు లెగ్గులలో పది లెవెల్లలో ఐదు మందిని మనము గోల్డ్ సృష్టించినట్టయితే మనం డైమండ్ రాయల్టీ ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. డైమండ్ రాయల్టీ చూసినట్టయితే త్రీ పర్సెంట్ వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన త్రీ పర్సెంట్ అంటే forty five rupees after ten level unlimited depth మనకు ఈ యొక్క ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ లెగ్గులలో ఐదు లెగ్గులలో పది లెవెల్లలో మనము ఐదు మందిని మనము డైమండ్ గా సృష్టించినట్టయితే మనకు చూడండి ఫ్రెండ్స్, కంపెనీ టర్న్ ఓవర్ నుంచి మనకు వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క ఇన్కమ్ అనేది టోటల్ గా కంపెనీ టర్న్ ఓవర్ నుంచి వన్ పర్సెంట్ వస్తుంది. ఇది ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి నెలకు ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి మూడు నెలలకు ఒక్కసారి ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క ఇన్కమ్ అనేది. గత మూడు నెలల్లో ఒక్కొక్క క్రౌన్ డైమండ్ ఇన్కమ్ చూసినట్టయితే తొమ్మిది లక్షల రూపాయలు మూడు నెలల కంటే చూడండి ఫ్రెండ్స్, నెలకు మూడు లక్షల రూపాయలు ఇస్తూ కూడా no revenue target to maintain royalty, ఎలాంటి రెవెన్యూ టార్గెట్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ యొక్క ఇన్కమ్ అనేది ఇస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే మనం తీసుకొచ్చిన ఐదు మందిని ఐదు మందిని చేయడానికి మనం హెల్ప్ చేసినట్టయితే మనం లీడర్షిప్ రాయల్టీ ఎలిజిబుల్ అవుతున్నాం. వాళ్ళు సంపాదించిన దాంట్లో మన జూనియర్స్ డైరెక్ట్ గా ఉన్న వాళ్ళు సంపాదించిన దాంట్లో మన టెన్ పర్సెంట్ వస్తుంది, ఎవ్రీ డే వస్తుంది. ఇది కూడా మనం బ్యాంకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. Help to five complete five, ఇది నైట్ ట్వెల్వ్ తర్వాత వస్తుంది. ఈ యొక్క ఇన్కమ్ అనేది మనం ఐఎంపీఐ చేసుకోవచ్చు, నెఫ్ట్ చేసుకోవచ్చు. Five percent T D S, five percent admin charges deduction వస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటు మీరు జాయినింగ్ అయిన డేట్ నుంచి థర్టీ డేస్ లోపు ఐదు ఇరవై ఐదు కనుక చేసినట్టయితే మీరు గోవా టూర్ ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఇది మిస్ అయిపోయినా ఐదు ఇరవై ఐదు నూట ఇరవై ఐదు నైంటీ డేస్ లోపు కనుక చేసినట్టయితే మనం దుబాయ్ వెళ్ళే అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఇది కూడా మిస్ అయిపోయినా కంపెనీలో వచ్చిన ప్రతి వ్యక్తి బాధపడద్దు కాబట్టి five twenty five, one twenty five, six twenty five కనుక చేసినట్టయితే నో టైం లిమిట్, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇక్కడ కంపెనీలో వచ్చిన ప్రతి వ్యక్తి దుబాయ్ వెళ్ళే అవకాశం అనేది ఒక నెక్స్ట్ మనీ ఇస్తుంది ఫ్రెండ్స్. ఇది మనం ఆలోచన చేయాలి. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే కంపెనీ పరంగా ఏం సపోర్ట్ ఇస్తుందని చూసినట్టయితే కంపెనీ పరంగా ఫ్రీ గిఫ్ట్ గా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రివార్డ్ పాయింట్ ఇస్తూ ప్రమోషనల్ గా Goa program, Dubai program, special R T Ps ఉంటాయి. అదేవిధంగా అప్లై నుంచి డైలీ ప్లాన్ ప్రజెంటేషన్ ఉంటుంది. డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ద్వారా మన అప్లికేషన్ పైన డైలీ ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మనము వినొచ్చు, మన యొక్క జూనియర్స్ కూడా అటెండ్ చేయించవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే ఫ్రెండ్స్, విన్ విన్ ఆఫర్ గా ఫ్రీ సైన్ అప్ అయిన ప్రతి వ్యక్తి అమెజాన్ లో షాపింగ్ చేసుకోవచ్చు, ఫ్లిప్కార్ట్ లో షాపింగ్ చేసుకోవచ్చు, వెహికల్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు, గ్రాసరీస్ తీసుకోవచ్చు. సంవత్సరానికి పదహారు వేల ఏడు వందల ముప్పై ఒక్క రూపాయి పొదుపు అవుతుంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే మనము ఈ యొక్క నెక్స్ట్ మనీలో ఏ విధంగా సైన్అప్ చేయాలి, సైన్అప్ ప్రాసెస్ ఏంటి అని చూసినట్టయితే ఇక్కడ మనము సైన్అప్ అనేది కొత్త వాళ్ళు పైన టచ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పాత వాళ్ళు అనేది లాగిన్ పైన టచ్ చేయండి. మనం కొత్త వాళ్ళు కాబట్టి ఇక్కడ సైన్అప్ పైన టచ్ చేయండి. మీరు ఈ మీకు ఈ యొక్క వీడియో ఎవరైతే పంపించారో చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ యొక్క వీడియో ఎవరైతే పంపించారో వాళ్ళ యొక్క రెఫరల్ నేమ్ తీసుకోండి. రెఫరల్ నేమ్ తీసుకున్న తర్వాత అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత పక్కన చెక్ చేయండి. చెక్ చేసినట్టయితే ఈ విధంగా వస్తుంది. నేమ్ వస్తుంది, యూజర్ నేమ్ వస్తుంది, మొబైల్ నెంబర్ వస్తుంది. అది వాళ్ళైనా కాదా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేసినట్టయితే మనకు కంగ్రాచులేషన్స్ రెఫరల్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఆ తర్వాత మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీరు ఒక యూజర్ నేమ్ క్రియేట్ చేసుకుని ఫ్రెండ్స్, మీరు ఒక యూజర్ నేమ్ క్రియేట్ చేసుకున్నట్టయితే అది మీ పేరు కావచ్చు, మీ పిల్లల పేరు కావచ్చు, దేవుని పేరు కావచ్చు. ఎంటర్ చేసిన తర్వాత చెక్ చేసుకోండి అది అవైలబుల్ ఉందా లేదా. ఎందుకంటే కంపెనీలో అది అవైలబుల్ ఉంటేనే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే యూజర్ నేమ్ అనేది యూనిక్, ఒకరికి మాత్రమే ఉంటుంది. అక్కడ అవైలబుల్ ఉంటే congratulations user name is available అని వస్తుంది. ఆ తర్వాత మీ పాన్ కార్డ్ పైన మీ పేరు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఎంటర్ చేయండి ఐదో స్టెప్లో. ఆ తర్వాత ఆరో స్టెప్లో పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. నంబర్స్ కావచ్చు, ఆల్ఫాబెట్స్ కావచ్చు, అక్కడ ఎయిట్ డిజిట్ ఉండాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ డబుల్ టచ్ చేసి SignUp పైన టచ్ చేయండి. టచ్ చేసినట్టయితే అప్పుడు మీకు మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత అక్కడ మీరు ఓటీపీ వచ్చిన తర్వాత మీరు లాగిన్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేయండి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత మీ కేవైసీ గురించి మీ డాక్యుమెంట్స్ తీసుకోండి. పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత రైట్ సైడ్ పైన బెల్ ఐకాన్ పక్కన హెడ్ మార్క్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. టచ్ చేసి లాస్ట్ డౌన్లో ఎడిట్ ప్రొఫైల్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఆ తర్వాత మీ PAN number, Aadhaar number, nominee పేరు, నామినీ ఏజ్, నామినీ రిలేషన్షిప్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత అప్డేట్ ప్రొఫైల్ పైన టచ్ చేయండి. టచ్ చేసినట్టయితే మీకు ఇక్కడ సక్సెస్ఫుల్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు కనుక ఈ యొక్క నెక్స్ట్ మనీలో ప్రైమ్ మెంబర్షిప్ కావాలనుకుంటే రైట్ సైడ్ డౌన్లో ఎల్లో కలర్లో వాలెట్ అని ఉంటుంది, దానిపైన టచ్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇక్కడ మీరు యాడ్ మనీ అని ఉంటుంది, దానిపైన టచ్ చేయండి. మనం ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవడానికి పదిహేడు వందల డెబ్బై రూపాయలు కాబట్టి దానిపైన టచ్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత పేయూ మనీ అని ఉంటుంది, ఐసిఐసిఐ పే అని ఉంటుంది, ఐసిఐసిఐ పే పైన టచ్ చేయండి. మీ అమౌంట్ ఎక్కడైతే ఉందో గూగుల్ పేనా, ఫోన్ పేనా, క్రెడిట్ కార్డా, డెబిట్ కార్డా, ఆన్లైన్ అకౌంటా, మీ యొక్క అమౌంట్ ఎక్కడైతే ఉందో దానిపైన టచ్ చేయండి. ఎగ్జాంపుల్గా మీరు డెబిట్ కార్డ్ అనుకుంటే సిక్స్టీన్ డిజిట్ నెంబర్ ఎంటర్ చేయండి. కార్డ్ పైన ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అది ఎంటర్ చేయండి. కార్డ్ బ్యాక్ సైడ్లో సివి నెంబర్ ఉంటుంది, అది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత పే నో పైన టచ్ చేసినట్టయితే మీ బ్యాంక్ నుంచి మీకు ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఓకే అని చేసినట్టయితే అప్పుడు మీరు మీ యొక్క బ్యాంక్ నుంచి డిడక్షన్ అయ్యి మీ యొక్క వాలెట్లకు వస్తుంది. వాలెట్లకు అమౌంట్ వచ్చినాయి అనుకుంటే ఇక్కడ అప్గ్రేడ్ పైన టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీ PAN number, Aadhaar number, nominee పేరు, నామినీ ఏజ్, నామినీ రిలేషన్షిప్, మీ యొక్క ఏరియా పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ డబ్బులు టచ్ చేసి అప్గ్రేడ్ పైన టచ్ చేయండి. ఈ విధంగా వస్తుంది. కంగ్రాచులేషన్స్. ఆ తర్వాత మీరు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే ఒకసారి రీఛార్జ్ సెక్షన్ పైన టచ్ చేసినట్టయితే ఒకసారి రీఛార్జ్ సెక్షన్ పైన టచ్ చేసి కేవైసీ అడుగుతుంది, ఓకే అని టచ్ చేసి మీ PAN number, Aadhaar number enter చేసి మీ యొక్క PAN card photo, Aadhaar card photo front side back side enter చేసి అప్లోడ్ కేవైసీ పైన టచ్ చేసినట్టయితే ఫోర్ అవర్స్ టైం పడుతుంది నెక్స్ట్ మనీలో ప్రైమ్ మెంబర్షిప్ బెనిఫిట్స్ పొందడానికి. ఆ తర్వాత మీ యొక్క పైన టెన్ అప్లైన్ వరకు ఎవరున్నారు, వాళ్ళ యొక్క నేము, వాళ్ళు నెక్స్ట్ మనీలో ఏ పొజిషన్లో ఉన్నారు కనుక్కోండి ఫ్రెండ్స్. మన గ్రాండ్ అప్లైన్స్ ఎవరున్నారు, వాళ్ళు ఏం సాధించారు అని చూసినట్టయితే నెక్స్ట్ మనీలోనే ఫస్ట్ డైమండ్ చంద్రశేఖర్ సార్ గారు, ఆ తర్వాత అతని యొక్క జూనియరే మన యొక్క గోల్డ్ సుభాష్ సార్ గారు, ఇప్పుడు డైమండ్ అయ్యారు ఫ్రెండ్స్. మన యొక్క నెక్స్ట్ ఐకాన్ ట్రైనర్. అదేవిధంగా మన డిజిటల్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ను మనకు పరిచయం చేసినటువంటి మన డిజిటల్ గురు శ్రీ అంకిత్ ఖన్నా గారు మన గ్రాండ్ అప్లైన్ ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు టెన్ అప్లైన్ వరకు ఎవరున్నారు, వాళ్ళు ఏం సాధించారు, వాళ్ళ యొక్క వే ఆఫ్ థింకింగ్ ఏ విధంగా ఉంది, మీ యొక్క వే ఆఫ్ థింకింగ్ ఏ విధంగా ఉంది అనేది మీరు ఒక ఆలోచన చేసుకొని మీరు వాళ్ళతోని కనెక్ట్ అయి ఉండండి, మీరు పరిచయం చేసుకోండి. నెక్స్ట్ మనీలో ఏ విధంగా సక్సెస్ కావాలి, సక్సెస్ కావడం ద్వారా మనకు కోటాను కోట్ల రూపాయలు ఏ విధంగా వస్తుంది అని మీరు ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం ఈ యొక్క ఛానల్ విజిట్ చేసినట్టయితే పక్కనే మీకు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, రెడ్ కలర్, దాన్ని టచ్ చేయండి. దాని పక్కనే మీకు బెల్ ఐకాన్ ఓపెన్ అవుతుంది, దానిపైన టచ్ చేసి ఆల్ పైన టచ్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే మీ యొక్క ఫ్రెండ్స్కు, మీ యొక్క గ్రూప్లో అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక గొప్ప ఆపర్చునిటీ గురించి తెలియాలి కాబట్టి. Thank you, thank you to one and all.